కామెంట్ రోజుకు పద్నాలుగు రోజుకు చేరుకుంది. మనం రంగులు అమలు చేయాలని, అలాగే ఏదైతే పాదయాత్ర సందర్భంగా చెప్పావో అలాగే జూన్లో పిఆర్సీ సందర్భంగా మూడు వేలు పెంచితే ఆరు వేలు హెల్త్ అలవెన్స్ ఆపేశారు. ఐదు నెలల తర్వాత ఐదు నెలలు రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ హెల్త్ అలవెన్స్ మాత్రమే ఆ పెండింగ్ చేసి ఇతర సంస్థలు పట్టించుకోవాలి.
మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇంజనీరింగ్ వర్కర్స్కి స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి నిరవధిక సమ్మె చేస్తా ఉన్నాము. ప్రభుత్వం ఇప్పుడు మూడు సార్లు చర్చలు జరిపింది. చర్చల్లో పారిశుధ్య కాంట్రాక్ట్ కార్మికులకి ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం చేయలేదు. వేతనం పెంచే సమస్య లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ పట్టణాల్లో ప్రజలందరికీ సేవలు అందిస్తుంది మేమే. ఊరంతా నిద్ర లేకముందే మేము నిద్రలేసి కాలువలు, మురుగు, చెత్త చెదారం అన్నీ కూడా తీసి ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడటంలో మేము కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాం. కరోనా సమయంలో కూడా తమ ప్రాణాలు ప్రణంగా పెట్టి కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకి ఈ విధంగా సేవలు అందిస్తున్న కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు సవరించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. అందుకని దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఇరవై ఒక్క వెయ్యి వేతనం మీద మూడు వేలు ప్రతి నెలన్నా ఇవ్వాలి, లేదా ఒక నెల జీతాన్ని బోనస్గా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్కిల్డ్ కార్మికులు, కోవిడ్ కార్మికులందరికీ కూడా ఆప్కాస్లో తీసుకొచ్చి వాళ్ళకు కూడా మాతో పాటు వేతనాలు సవరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెట్టకుండా ఈ సమస్యను పరిష్కారం చేసేంత వరకు మేము పోరాటం చేస్తాము. పట్టణ ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నా పేరు K Srinivasarao, A P municipal workers and employees federation C I T U అనుబంధం prakasam జిల్లా కార్యదర్శిని. గత డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్న మున్సిపాలిటీల్లో రాష్ట్ర ప్రభుత్వం అంతకుముందు అధికారం రాకముందు అనేక వాగ్దానాలు ఇచ్చింది, అధికారం వచ్చినాక వాగ్దానాలు ఇచ్చింది. అలాగే సమ్మె దిగిన తర్వాత రెండు సార్లు మూడు సార్లు చర్చలు జరిపింది. చర్చలు ఎలాంటి పురోగతి లేదు. ఈరోజు మన న్యాయమైన డిమాండ్ సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ రెండు డిమాండ్ మీద నిన్న జరిగిన ఆరో తారీఖు జరిగిన చర్చల సందర్భంగా చెప్పాం. కనీసం ముప్పై రెండు వేల మంది పారిశుద్ధ్య కార్మికులు విధులు చేస్తూ ఉంటే ఒక్క రూపాయి కూడా పెంచనన్నారు. అందుకని ఈరోజు పట్టణాలు శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు న్యాయమైన డిమాండ్ అడుగుతూ ఉంటే ఈరోజు మంత్రివర్గం ఉపసంఘం ఎలాంటి చర్చలకు సమస్య పరిష్కారం కాకుండా చర్యలు చేస్తూ ఉన్నారు. అదేమిటి ఇంజనీర్ కార్మికులు పెంచాము, మొక్కలకు పెంచాము అనే సాకులు చెబుతా ఉన్నారు. అందుకని ఏమీ కాదు. అందుకనే పారిశుద్ధ్య కార్మికులకి రెండు వేలు జీతం కానీ ఒక నెల బోనస్ కానీ అడుగుతా ఉన్నాం. నువ్వు ఈ డిమాండ్స్ పరిష్కారం చేయాలి. అలాగే ఈ చర్చల అంశాలను మొత్తం పదమూడు డిమాండ్లు జీవో రూపంలో ఇవ్వాలి. ఇంతవరకు జీవోలు ఇవ్వాలా, మినిట్స్ కాపీ మాత్రం ఇస్తానన్నారు. మినిట్స్ కాపీ ఎవరు ఇంత కట్ల కట్ల పేరుకుపోయి ఉన్నాయి. అందుకని మినిట్స్ కాపీలు వద్దు, మాకు జీవో రూపంలో ఇవ్వండి, రెండు వేలు వేతనం పెంచండి. ఈ పెట్టేంత వరకు మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా మా సమ్మె కొనసాగిద్ది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి మున్సిపల్ కమిషన్లందరికీ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి సమ్మె చర్చలు అయిపోయినాయి, మీరు విధుల్లోకి వెళ్ళండి, మీకు అందరికి ఇస్తామని ఇచ్చిన కర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విరమించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. మేము మేము అడిగిన డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు మా సమ్మె కొనసాగింది. కానీ.